శ్రీలీల వెండితెరపై వెలిగిపోతున్న అందాల పుత్తడి బొమ్మ, కుర్రకారు కంటిపై కునుకు లేకుండా చేస్తున్న సమ్మోహనం. ఇప్పుడు శ్రీలీల అంటే దుమ్ము రేపుతున్న హీరోయిన్. ఎందుకంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో ఉస్తాద్ భగత్ సింగ్, నందమూరి నటతేజోసింహం బాలయ్య బాబుతో భగవంత్ కేసరి, సూపర్ స్టార్ మహేష్ బాబుతో గుంటూరు కారం, విజయ్ దేవరకొండ నటిస్తున్న 12వ చిత్రం, నితిన్తో ఎక్స్ట్రార్డినరీ మ్యాన్, నవీన్ పోలిశెట్టి సరసన అనగనగా ఒక రాజు చిత్రాల్లో నటిస్తూ బిజీగా ఉన్నారు. ఇవి కాక ఇంకా పేరు పెట్టని తెలుగు, కన్నడ ద్విభాషా చిత్రంలోనూ నటిస్తున్న ఈ క్రేజీ హీరోయిన్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీలీల 2001 జూన్ 14వ తేదీన అమెరికాలో స్వర్ణలత సూరపనేని శుభాకర్రావు దంపతులకు జన్మించారు. స్వర్ణలత గైనకాలజిస్టు కాగా శుభాకర్రావు పారిశ్రామికవేత్త. అయితే శ్రీలీల పుట్టేనాటికే తల్లిదండ్రులు విడిపోయారు. చిన్నప్పుడు భరతనాట్యంలో శిక్షణ పొందిన శ్రీలీల డాక్టర్ అవ్వాలనుకుని ఎంబీబీఎస్ కూడా చేశారు. అయితే అనుకోకుండా నటన మీద ఆసక్తి కలగడంతో తెలుగు అమ్మాయే అయినప్పటికీ కన్నడ చిత్రాలతో తన కెరీర్ని ప్రారంభించారు. సినిమాటోగ్రాఫర్ భువన్ గౌడ తీసిన శ్రీలీల చిత్రాలను సోషల్ మీడియాలో చూసిన దర్శకుడు ఏపీ అర్జున్ తను దర్శకత్వం వహిస్తున్న కిస్ చిత్రంలో తొలి అవకాశాన్నిచ్చారు. ఈ చిత్రం 2017లో చిత్రీకరణ ప్రారంభమై 2019లో విడుదలై బాక్సాఫీసు వద్ద ఘన విజయాన్ని సాధించింది. అంతేకాకుండా ఈ చిత్రంలో శ్రీలీల తన నటనతో మంచి మార్కులను సంపాదించారు. బెస్ట్ డెబ్యూ ఫిమేల్గా సైమా అవార్డు కూడా శ్రీలీల సొంతమైంది. ఆ తర్వాత శ్రీమురళి సరసన శ్రీలీల నటించిన రెండవ చిత్రం భరతే విడుదలై అది కూడా విజయవంతమై నటిగా ఆమెకు మంచి పేరు తీసుకొచ్చింది. ఇక శతాధిక చిత్రాల దర్శకుడు దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు దర్శకత్వ పర్యవేక్షణలో హీరో శ్రీకాంత్ తనయుడు రోషన్ కథానాయకుడిగా రూపొందిన రొమాంటిక్ మ్యూజికల్ మూవీ పెళ్లి సందడితో 2021లో తెలుగు సినీ సీమలో అడుగుపెట్టారు శ్రీలీల. తెలుగులో తొలి చిత్రంతోనే శ్రీలీల విమర్శకుల ప్రశంసలను అందుకోవడం విశేషం. ఆమె తిరిగి 2022లో Kannada romantic comedy movie by two లవ్లో నటించారు. ఈ చిత్రంలో సైతం శ్రీలీల నటనను ప్రశంసిస్తూ పలు జాతీయ పత్రికలలో రివ్యూలు వచ్చాయి. పెళ్లి సందడి విజయం తర్వాత శ్రీలీలను అనేక తెలుగు చిత్రాల్లో నటించే అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. ఆ మధ్య శ్రీలీల హీరో రవితేజ సరసన నటించిన ధమాకా చిత్రం సూపర్ హిట్ అవ్వడంతో ఆమె కెరీర్ మరింత ఊపందుకుందనే చెప్పాలి. అయితే శ్రీలీల వ్యక్తిత్వం మహోన్నతమైందని చెప్పే ఒక విశేషం ఆమె జీవితంలో జరిగింది. 2022 ఫిబ్రవరిలో గురు, శోభిత అనే వికలాంగులైన ఇద్దరు పిల్లలను దత్తత తీసుకుని తన మానవత్వాన్ని చాటుకున్నారు. అనాథాశ్రమంలో వారిని చూసి చలించి శ్రీలీల ఇలా పసిపిల్లలను చేరదీయడం నిజంగా అభినందనీయం. శ్రీలీల మరెన్నో భాషా చిత్రాల్లో నటిస్తూ మరిన్ని విజయాల్ని సాధించాలని, మరెంతో మంచి పేరును సంపాదిస్తూ సమాజానికి ఉపయోగపడే ఇంకెన్నో మంచి పనుల్ని చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.